శ్రీకాళహస్తి అటవీ శాఖ అధికారులు పది లక్షల రూపాయలు విలువ చేసే ఎర్రచందనం దొంగలతో పాటు ఓ వాహనాన్ని స్వాధీనం చేసుకుని ఓ వ్యక్తిని అరెస్టు చేశారు. Tirupati జిల్లా అటవీ శాఖ అధికారి సతీష్ మాట్లాడుతూ శ్రీకాళహస్తి అటవీ శాఖ అధికారులకు ముందస్తు సమాచారం రావడంతో నిన్న రాత్రి పదిన్నర గంటలకు శ్రీకాళహస్తి శివారులోని రాజీవ్ నగర్ ప్రాంతం వద్ద పోలీసులు గస్తీ నిర్వహిస్తూ ఉండగా అనుమానాస్పదంగా వస్తున్న మహీంద్రా జైలో వాహనాన్ని తనిఖీ చేయగా అందులో పది లక్షల రూపాయలు విలువ చేసే పదిహేడు ఎర్రచందనం దొంగలు ఉన్నాయని వాటిని స్వాధీనం చేసుకుని వాహనాన్ని నడుపుతున్న గుమ్మిడిపూండికి చెందిన మోహన్ అరివి అనే వ్యక్తిని అరెస్టు చేశామని, ఈ ఎర్రచందనం దొంగలు కేవీబీపురం పంచాయతీలోని కాట్రపల్లి నుంచి వస్తున్నట్లు సమాచారం ఉందని తెలియజేశారు. నిందితుడిపై కేసు నమోదు చేసి కోర్టుకు హాజరుపరుస్తున్నామన్నారు. తలకోన బాకరాపేట అటవీ ప్రాంతంలో ఇదే విధంగా ముందస్తు సమాచారం ఉందని, అక్కడ ఇప్పటికే పోలీసులు కూంబింగ్ నిర్వహిస్తున్నారని తెలియజేశారు. ఇకపై రోడ్లపై గస్తీలు కాకుండా అటవీ ప్రాంతంలో దాదాపు కొంతమంది పోలీసులతో వారానికి రెండు రోజులు ఎక్కడికక్కడ ఎర్రచందనం తరలిస్తున్నారని సమాచారం ఉందో ఆ ప్రాంతాలను గుర్తించి కూంబింగ్ నిర్వహించే విధంగా కార్యాచరణ చేపడుతున్నామని తెలియజేశారు. శ్రీకాళహస్తిలో పది లక్షల రూపాయలు విలువ చేసే ఎర్రచందనాన్ని పట్టుకున్న అటవీ శాఖ అధికారులను అభినందిస్తున్నానని Tirupati జిల్లా అటవీ శాఖ అధికారి సతీష్ తెలియజేశారు.
శ్రీకాళహస్తి ఫారెస్ట్ రేంజ్ సిబ్బంది నిన్న రాత్రి సుమారు పదిన్నర గంటలకి ముందస్తు సమాచారం మేరకు రెండు టీంలుగా విడిపోయి పకడ్బందీగా గస్తీ నిర్వహించారు. అనుమానాస్పదంగా తిరుగుతున్నటువంటి మహీంద్రా జైలో వాహనాన్ని, అలాగే అందులో ఉన్నటువంటి పదిహేడు ఎర్రచందనము దుంగల్ని, అలాగే ఒకరిని అరెస్ట్ చేయడం జరిగింది. అతను గుమ్మడిపూడి ప్రాంతానికి చెందినవాడు, తమిళనాడు. ఇంకా దీంతోపాటు ఎస్కార్ట్ వెహికల్గా వచ్చినటువంటి ఇంకొక వెహికల్ అది వాళ్ళు ఎస్కేప్ అవ్వడం జరిగింది. వాళ్ళ గురించి ఫర్దర్గా ఎంక్వైరీ చేస్తున్నాము. ఇప్పుడు ఈ ముద్దాయిని కోర్టులో ప్రవేశపెడతాము. ఈ సీజ్ చేసినటువంటి ఈ ఎర్రచందనం దొంగల్ని మన సెంట్రల్ రెడ్ శాండర్స్ డిపోకి తరలిస్తాము. అండ్ ఇవి ఎక్కడ జరిగాయి, ఫెల్లింగ్ ఏంటి అనేది కూడా వీటి గురించి తదుపరి విచారణలో తేలుస్తాము. అట్లాగే ఆ ప్రాంతంలో పుత్తూరు, అలాగే మనకి ఇంకా near by Satyavedu forest range officers, తర్వాత వాళ్ళ సిబ్బందిని కూడా అప్రమత్తం చేసి ఈ దీనికి సంబంధించి ఇంకా ఎవరెవరు ఉన్నారనేది కూడా తదుపరి విచారణలో విచారణ చేపట్టి దీనికి సంబంధించిన వివరాలు అనేవి త్వరలో మేము ముందుంచుతామండి. Thank you.
ఇది ఇప్పుడు ఎక్కడ పర్మిషన్ మీదన?
మనకి ఇన్ఫర్మేషనే ఒక రెండు రోజుల నుంచి దీని గురించి వీళ్ళు వచ్చారని చెప్పేసి మన రేంజ్ ఆఫీసర్కి ఇన్ఫర్మేషన్ ఉంది, లోకేష్ గారికి. అలాగే వాళ్ళ team Ramakrishna deputy range officer, తర్వాత ఇంకా మిగతా సిబ్బంది అందరూ కూడా అప్రమత్తంగా ఉండి వాళ్ళ కదలికల్ని గమనించి అది ఎక్కడ ఎక్కడి నుంచి వస్తుంది, ఏ ప్రాంతం వైపు వెళ్తుంది అనేది టూ సైడ్స్కి పెట్టడం జరిగింది. అది మనకి శ్రీకాళహస్తి అవుట్స్కట్స్లో ఉన్నటువంటి నవరత్నాలు టెంపుల్ దగ్గర, రాజీవ్ నగర్ దగ్గర అక్కడ దాన్ని సీజ్ చేయడం జరిగింది. ఈ యాక్చువల్ ప్రొడ్యూస్ అనేది మనకి కేవీపురం మండలంలో కాట్రపల్లి ఫారెస్ట్ ఆ ప్రాంతంలో నుంచి వచ్చినట్లుగా మేము అనుమానిస్తున్నాము. అది ఎక్కడ ఏంటి ఎక్కడ చేశారు ఫెల్లింగ్ అనేది కూడా మేము డిటెక్ట్ చేస్తాము.
వాల్యూ ఉంటుందండి, ఒక టెన్ ల్యాక్స్ వరకు ఉండొచ్చు, పది లక్షల విలువ ఉంది. వాహనం కూడా ఒక ఐదు నుంచి పది లక్షల వాల్యూ ఉండొచ్చు. వాహనాన్ని కూడా సీజ్ చేస్తాము. దీన్ని ఇంకా కాన్ఫిస్కేట్ చేసేసి మనము తర్వాత ఆక్షన్ వేయడం జరుగుతుంది.
సార్ జిల్లా
అంటే మనకి ఈ ఫ్రింజ్ ఏరియాస్ అంటే ఫారెస్ట్ ఆనుకొని ఉన్నటువంటి ప్రాంతాలంతా కూడా గస్తీ నిర్వహిస్తున్నాము. మన తలకోన బాక్రాపేట ఏరియాలో కూడా ఇట్లాంటి సమాచారమే ఉంది. అక్కడ కూడా సిబ్బంది బాగా టీమ్స్ లాగా ఫామ్ అయిపోయి దీని మీద గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ కూడా మనకి ఒక ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక వెహికల్ దొరికింది. దాని మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. సో అరెస్ట్ చేసి అరెస్ట్ ఎవరైతే ఉంటారో ఇందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు వాళ్ళని అరెస్ట్ చేస్తాము. అట్లాగే ఆ దొంగలన్నిటి కూడా రేపు ప్రవేశపెడతాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత రేపు బాక్రాపేటలో ప్రవేశపెట్టడం జరుగుతుంది.
అంటే మేము అడిగేది ఓవరాల్.
ఫారెస్ట్ పర్సనల్ కానీ, తర్వాత స్ట్రైక్ ఫోర్సెస్ కానీ, చెక్ పోస్టులలో కానీ మనం అలర్ట్ చేసి చేస్తున్నాము. ఇలా కాకుండా మనం త్వరలో ఇంకా ఎక్కువ మనము ఏఆర్ పార్టీస్ని ఇన్వాల్వ్ చేసి ఫారెస్ట్లో కూడా కుంబింగ్ లాగా చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం. అంటే కొంతమందిని ఒక నియర్లీ ఒక హండ్రెడ్ టు హండ్రెడ్ మెంబర్స్ని ఒక ఫిఫ్టీ మెంబర్స్ గ్రూప్ లాగా చేసేస్తే ఒక త్రీ are four టీమ్స్ని మొత్తం మన శేషాచలం ఫారెస్ట్లో లోపల ఎక్కడైనా జరుగుతున్నాయా అనేటువంటి అనుమానాస్పద ప్రాంతాలు, ఇంటీరియర్ ఏరియాస్లో కూడా రెగ్యులర్గా వారానికి టూ టైమ్స్ మినిమం కుంబింగ్ చేయాలని చెప్పేసి ఆ ప్రతిపాదనలు కూడా పంపిస్తున్నామండి. Thank you.